T twenty ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి ఏ ఇరవై జట్లు క్వాలిఫై అయినాయో ఫుల్ క్లారిటీ అయితే వచ్చింది. ఐసీసీ మాత్రం అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రపంచ కప్ వచ్చేసరికి ఏ దేశాలపైన జరగబోతుంది, ఆ దేశాలు ఏంటి, ఓవరాల్గా ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంబంధించి మాత్రం అయితే ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఐసీసీ మాత్రమైతే ఏ ఇరవై జట్లు ఈ టోర్నమెంట్లో పాల్గొనబోతున్నాయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ వచ్చేసరికి భారత్ శ్రీలంక వేదిక అయితే జరగబోతున్నట్లయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దాని తగ్గట్టుగా అయితే ఐసీసీ అయితే పనులు అయితే మొదలు పెట్టడం జరిగింది. అయితే ఈ టోర్నమెంట్లో పాల్గొనే జట్లు వచ్చేసరికి ఏ ఇరవై జట్లు పాల్గొనడం జరిగింది అనే వాటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే టోర్నమెంట్ ఆతిథ్యం ఇస్తున్న శ్రీలంక, భారత్ అయితే నేరుగా అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది ఈ రెండు దేశాలు. అదేవిధంగా టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి సూపర్ ఫోర్కు సాధించిన ఏడు దేశాలు మాత్రమైతే డైరెక్ట్గా అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అందులో చూసుకుంటే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, దక్షిణాఫ్రికా, వెస్టిండీస్, యూఎస్ఏ దేశాలు మాత్రమైతే డైరెక్ట్గా అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా ఐసీసీ టీ ట్వంటీ ర్యాంకింగ్ ఆధారంగా చూసుకుంటే మాత్రమైతే మూడు దేశాలు అయితే క్వాలిఫై అవ్వడం జరిగినాయి. అందులో న్యూజిలాండ్, పాకిస్తాన్, ఐర్లాండ్ దేశాలు అయితే ఐసీసీ ర్యాంకింగ్ ద్వారా అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పన్నెండు దేశాలు వచ్చేసరికి నేరుగా అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. మిగిలిన ఎనిమిది స్థానాల కోసం మాత్రమైతే పోటీ జరగడం జరిగింది. అందులో వచ్చేసరికి ఏ రీజనల్ నుంచి ఏ ఏ జట్లు అర్హత సాధించాయి అన్న విషయాల గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే అమెరికా రీజనల్ క్వాలిఫై ద్వారా వచ్చేసరికి కెనడా అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా యూరోప్ ద్వారా క్వాలిఫై అయిన జట్లు వచ్చేసరికి నెదర్లాండ్, ఇటాలీ దేశాలు అయితే యూరోప్ ద్వారా అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆఫ్రికా క్వాలిఫై ద్వారా వచ్చేసరికి నమీబియా, జింబాబ్వే దేశాలు అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈస్ట్ ఏషియా పసిఫిక్ క్వాలిఫై ద్వారా వచ్చేసరికి ఒమన్, నేపాల్, యుఏఈ దేశాలు అయితే బెర్తులు అయితే కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే నాలుగు రీజన్ నుంచి ఎనిమిది జట్లు అయితే వాళ్ళ బెర్తును అయితే కన్ఫర్మ్ చేసుకోవడం జరిగినాయి. ఓవరాల్గా ఏ జట్లు క్వాలిఫై అయినా క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. భారత్, శ్రీలంక, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, America, West Indies, Pakistan, New Zealand, Ireland, Canada, Italy, Netherlands, Zimbabwe, Namibia, Nepal, Oman, U A E దేశాలు మాత్రమైతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ అయితే ఇరవై దేశాలు అయితే క్వాలిఫై అవ్వడం జరిగినాయి. అయితే గత ప్రపంచ కప్లో చూసుకుంటే మన టీమిండియా అయితే విశ్వ విజేత అయితే నిలవడం జరిగింది. యుఏఈ అదేవిధంగా వెస్టిండీస్ వేదిక అయితే టోర్నమెంట్ అయితే జరగడం జరిగింది. ఇప్పుడు ఇండియా వేదిక అయితే two thousand twenty six T twenty ప్రపంచ కప్ అయితే జరగబోతుంది. ఇండియాకైతే మరోసారి గెలిచే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సొంత దేశం పైన మనకు అడ్వాంటేజ్ అయితే ఉంటుంది.
అదేవిధంగా ఇండియా పిచ్ల పైన టీమిండియా ప్లేయర్లు అయితే అద్భుతంగా రాణిస్తున్నారు ఇటీవల కాలంలో చూసుకుంటే మాత్రమైతే. అది మరొక అడ్వాంటేజ్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ ప్రపంచ కప్లో వచ్చేసరికి టీమిండియా అయితే గెలిచే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయి. అదేవిధంగా టీ ట్వంటీలో వచ్చేసరికి మన రికార్డ్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని సిరీస్లో కూడా టీమిండియా అయితే విశ్వ విజేతలు అయితే నిలవడం జరిగింది. ఒక్క అంటే ఒక్క సిరీస్ కూడా కోల్పోలేదు. రీసెంట్గా జరిగిన ఏషియా కప్లో కూడా టీమిండియా అయితే విశ్వ విజేత అయితే నిలవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే టీమిండియా మాత్రమైతే టీ ట్వంటీలో టాప్ ర్యాంకింగ్లో అయితే దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. దీని అన్నిటి దృష్టిలో పెట్టుకుంటే మాత్రమైతే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా టీ ట్వంటీ ప్రపంచ కప్ మరోసారి అయితే గెలిచే అవకాశాలు అయితే టీమిండియాకి అయితే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అసలు జట్టు ఎలా ఉండబోతుంది. అదేవిధంగా టీ ట్వంటీ ప్రపంచ కప్ సంబంధించి ఇంకేమైనా అప్డేట్ రాగానైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.